అలాగే విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రసాద్ గారు, మన సత్యనారాయణ గారు, అందరూ కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. దయచేసి గుడి శివాజీ గారు, లంగోటి సతీష్ గారు, అక్క బొల్లి చిన్న గారు, చలమల గారు, మీరు పది పది మందిని పది మంది
జై బడేటి, జై బడేటి, జై బడేటి, చండీ గారి నాయకత్వం.
వెళ్ళండి. వందల శ్రీనివాస కార్పొరేటర్ గారు, అమ్మా దయచేసి రావాల్సి కోరుతున్నాం. దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోవాలి. అమ్మా తల్లి ఈశ్వరమ్మా, కొద్దిగా అవకాశం ఇవ్వండి. అమ్మా డిసిప్లిన్ దయచేసి అర్థం చేసుకోండి. అమర్ ప్రసాద్ కొద్దిగా వెళ్ళి ఈ ప్రాంత దయచేసి సంకల్ప నారాయణ గారు ఏడు అమ్మా ప్రతి ఒక్కరు వస్తారు. మనకి వద్దు, మనకు కావాల్సింది బడేటి కుటుంబం. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో పరిచయం మెజార్టీతో మనం గతంలో ఎంతైతే మెజార్టీ ఇచ్చి మన ఎన్ని విధాలుగా వంచించి ఎన్ని విధాలుగా హింసించారో మనకు అందుబాటులో లేకుండా చేశారనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈ సందర్భంగా ఈ రోజు నేను అక్కిశెట్టి సేవా సమితి ఏదైతే ఉందో ఏలూరు నగరం విషయాన్ని నేను తెలియజేసుకుంటా. స్వచ్ఛంద సేవల్ని ఈ రోజు చెప్పాలంటే ఒక ఫ్లాష్ సంస్థ ఉంది, చాలా అద్భుతంగా మీకు ఏ రోజు ఏ కష్టం వచ్చినా సరే ఐదు నిమిషాల్లో మీ ఇంటి ముందుకు వచ్చి మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారంటే స్వయంగా తీసుకొచ్చి మీకు సేవ చేసేటటువంటి ఒక అద్భుతమైన సంస్థ ఫ్లాష్ సంస్థ. అటువంటి స్వచ్ఛంద సేవా సంస్థని మనకేదో అగౌరవం జరిగిందని ఒక మాట కూడా లేకుండా ఆ సంస్థని ధ్వంసం చేసినటువంటి నిరంకుశమైనటువంటి పరిపాలన సాగిస్తున్నటువంటి స్వయాన శ్మశానంలో ఉండేది పరమేశ్వరుడు, ఆ పరమేశ్వరుడు పనికి వచ్చారు ఈ దుర్మార్గమైనటువంటి ఈ ఎమ్మెల్యే. ఇటువంటి మనిషికి పుట్టగతులు లేకుండా చేయాల్సిన బాధ్యత మన ప్రాంతానికి ఉంది. మనము కేవలం సెంటిమెంట్ అడ్డు పెట్టుకొని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అడ్డు పెట్టుకొని వాళ్ళని కాదనకుండా జైల్లో జీవితానికి చెప్పాడని ఒక నయ వంచకుడికి మనం గత పదిహేను సంవత్సరాల పాటు ఆయన్ని భుజం మీద కాసి ఆయన పదవేకిస్తే ఆయన చేసింది ఏంటి? విధ్వంసంతో మొదలు పెట్టాడు, ప్రజా వేదికను కూల్చాడు. ఈ రోజు పప్పు ఉప్పు ఏమైనా ధరలు చూసుకుంటే ఏదో ఆయన సచివాలయంలో కూర్చొని ఒక మూడో నాలుగో మీటర్లు నొక్కి సంవత్సరానికి నలభై వేలు యాభై వేలు ఇచ్చి మీ దగ్గర నుంచి అధిక ధరల్లో వసూలు చేసి దగ్గర దగ్గర లక్ష యాభై వేల రూపాయలు వసూలు చేసేస్తున్నాడు. ఎలాగనేది నేను చెప్తా. గతంలో అమ్మ అందరూ పదివేలు సరిపోయింది. ఈయన సంవత్సరానికి నాలుగు ఐదో పథకాలు ఓ నలభై వేలు యాభై వేలు ఇచ్చి ఈ రోజు ఆ రోజు బాధుడే మరి ఈ రోజు నుంచి చేస్తుంది ఏంటనే విషయాన్ని నేను ఈ రోజు నేను అడుగుతుంది. ఈ రోజు గొంతు వీపుతుంది అక్కిశెట్టి సేవా సమితి ఏఎస్ఎస్ అనేది సేవ మీ గళం విప్పడుతుంది ప్రశ్నించడానికే, మీ తరపున యుద్ధం చేయడానికే ఉన్నది. కాబట్టి ఈ రోజు నేను చెప్పేది ఏంటంటే అందుబాటులో ఉంటది. మరి ఆ రోజు జూట్ కార్మికులందరూ రోడ్డు మీద పడితే వారందరికి కావాల్సినటువంటి ఆర్థిక వెసులుబాట్లు కానీ వాళ్ళకి జీతాలు కానీ ఉంది. ఆ కుటుంబం ఎవరికంటే సంతోషంలో కానీ కష్టంలో కానీ కావాల్సినటువంటి పాలైనా చేసినటువంటి మహోన్నతమైన కుటుంబం. ఆ కుటుంబానికి ఎప్పుడు మనం అండగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అహంకారానికి మంచితనానికి అందుబాటులో ఉన్న వారికి మధ్య జరుగుతుంది. ఈ రోజు ఈ రోజు మేము చెప్పేది ఒకటే, అంటే సంవత్సరానికి మీ రక్తాన్ని ఈ జలగన్న సుమారుగా లక్ష రూపాయలు పైగా మీ వసూలు చేస్తాడు. అది అవునో కాదనేది ఈ రోజు లెక్కలేసుకోండి. అది కరెంటు బిల్లు అవ్వచ్చు, అదో పెట్రోల్ అవ్వచ్చు, డీజిల్ అవ్వచ్చు, కాయగూరలు అవ్వచ్చు, పప్పు అవ్వచ్చు, ఉప్పు అవ్వచ్చు. సామాన్యుడిని నడ్డి విరుస్తుంది ఎవడా అంటే అది మన జగన్. అందరూ సిద్ధపడుతున్నారు. మనం పేదోళ్ళం, వీళ్ళు ఉన్నదంతా పనిచేయరు. వీళ్ళు డబ్బు విషయం ఆలోచించద్దు. వాళ్ళ బంగారు చైన్ అవ్వండి, గొలుసు అవ్వండి, ఏమైనా మన చేతిలో చాకెట్ పెట్టి, కానీ ఓటు మాత్రం బడేటి కుటుంబానికి అండగా ఉండాలి. మీకు పని చేసేది ఈ రోజు ఒకటే నేను చెప్తున్నా, ఈ రోజు ఈ రోజు ఒకటే నేను చెప్తున్నా, మీకు ఎప్పుడు అండగా ఉండేది మాత్రం ఈ ప్రాంతంలో మంచితనానికి మారుపేరని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అక్కడ ఎవరుండ్రో అంతా ఖాళీ అయిపోతారు. ఇది నాకు తెలుసు. అందరూ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు అందరూ కూడా ఆయనతో ప్రయాణం చేయలేరు. భుజం మీద చేయడం తప్ప ఏమి ఉండదు. మీకు ఏమి జరగదు కూడా. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ముప్పై పాతి సంవత్సరాల పాటు నేను తిరిగి అక్కడ జరిగేది ఏంటో చెప్తున్నా, అర్థమవుతుందా? ఒకటి మాత్రం చెప్తున్నా, రేపంటూ ఓడిపోతే ఆయన వెళ్ళి అక్కడ ఉండేది అయితే విశాఖపట్నం ఆయనకు ఉన్నటువంటి రెండు వేల ఎకరా ఫామ్ హౌస్ లో ఉంటాడు తప్ప మీ సాధక బాధలు పట్టించుకోవడం విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
మరి ఈ రోజున ఏదైతే మరి అక్కిశెట్టి చందు ఇందాక మాట్లాడారో, చందు.
ఆవేశానికి అర్థం ఉంది. ఎందుకనంటే గత ఇరవై సంవత్సరాల్లో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేశారు, మూడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీ కింద. కమిషన్లు దండుకోవడమే కానీ ఒక్కొక్క కమిషన్ కి ఒక్కొక్క వాటర్ ట్యాంక్ వస్తుంది, ఒక్క కమిషన్ కి ఒక వాటర్ ట్యాంక్ వస్తుంది. వాటర్ సప్లైతో ఇబ్బంది పడుతున్న రెండో డివిజన్ వాళ్ళకి ఇవాళకి ఒక్క ట్యాంక్ కొనాలి అని ఒక ఏదైతే ఇక్కడ నివసిస్తున్న చందు కలిగిన ఆలోచన ఇరవై సంవత్సరాలు పరిపాలించిన ఎమ్మెల్యే కలగలేదంటే ఎంత అవివేకం అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. బుజ్జి గారి సేవా ట్రస్ట్ ద్వారా మిషన్లు పంచిపెట్టాం. నేను నాలుగున్నర సంవత్సరాల క్రితం ఒక వాటర్ ట్యాంకర్ కొని ఎక్కడైతే మంచినీరు సదుపాయాలు ఇబ్బందులు ఉన్నారో అక్కడికి అందరూ కూడా పంపించడం జరిగింది. మీ అందరికీ ఒక్కసారి ఓడిపోయినప్పుడు ఇందాక అన్నారు వైజాగ్ వెళ్ళిపోయాడని. బుజ్జి గారు గెలిచినప్పుడు నాలుగున్నర సంవత్సరాలు ఎక్కడున్నారో కూడా ఎవరికి తెలియదు. ఆరు నెలల ముందు మళ్ళీ గాలి వస్తుంది, గాలిలో నన్ను గెలిపిస్తారనే ఉద్దేశంతో వచ్చారు. ఏదో అత్యవసర మావుతో పండినట్టుగా పండింది, మళ్ళీ పంట పండింది. ప్రజలు ఎప్పుడైనా సరే నాకు ఓట్లు వేస్తారనే ఉద్దేశంతో కోవిడ్ వచ్చినప్పుడు దోచుకోవడమే పనిగా పెట్టుకుని ప్రజలు ఎవరిని పట్టించుకోకపోతే ఏం చేస్తారని ప్రజలందరికీ కూడా తెలుసు. నాలుగున్నర సంవత్సరాలు అయిన తర్వాత ఎవరు ఉండరులే, నేను ఒక్కనే ఉంటారనుకున్నారు. ప్రజల తిరుగుబాటును అనేది ఏ విధంగా చూపిస్తారనేది వాళ్ళు చూపిస్తున్నారు. ఇంట్లో నుంచి బయటికి రాలేకుండా కూర్చునే పరిస్థితిని కల్పించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే శిలాఫలకం వేస్తూ బయటకు వస్తున్నారు. ఎందుకంటే రిబ్బన్ కటింగ్ చేస్తారంటే రోడ్డు వస్తుంది కదా అనే ఉద్దేశంతో రోడ్డు వేస్తారేమో అనుకుని వస్తున్నారు. రోడ్డు కొబ్బరికాయ కొట్టిన తర్వాత రెండు నెలల వరకు కాదు, కొబ్బరికాయ కొట్టిన తర్వాత రోడ్డు కూడా వేయలేని పరిస్థితి ఉంది. ఇవాళ కార్పొరేటర్లందరూ కూడా బయటకు వచ్చి ప్రజాగళం వినిపిస్తున్నారు. ఎందుకనంటే మీ అందరికీ కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో మేము ఏమీ చేయలేకపోతే రేషన్ కార్డు ఇప్పించలేకపోతున్నాం, ఇల్లు కట్టించి ఇస్తానన్న హామీని కూడా నెరవేర్చుకోలేకపోయాం అని చెప్పి ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశంలోకి వచ్చి మీ తరఫున పోరాటం చేస్తూ రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీలో ఆ ఇల్లు అన్ని కూడా మీకు ఇప్పించే బాధ్యత ఇప్పుడు జాయిన్ అయిన కార్పొరేటర్ గారు నేను కూడా తీసుకుంటానని అందరికీ కూడా తెలియజెప్పడం జరుగుతున్నా. ఎందుకంటే ఇవాళకి ఆ ఇల్లు గురించి సమాధానం చెప్పడం, పోయిన దాని గురించి కార్డు పోయిందంటే దానికి సమాధానం లేదు, కొత్త కార్డు ఇచ్చేది లేదు, పెన్షన్ పోయిందని చెప్పి వాలంటీర్ వచ్చి అడిగితే లేదు. ఎవరైనా వాళ్ళు అభినందించడానికి వాలంటీర్లు వస్తే వాలంటీర్లు ఉద్యోగం తీసేస్తారు, బెదిరిస్తారు. గంగాధరరావు జాయిన్ అవుతున్నారని చెప్తే గంగాధరరావు అని పిలిపి బెదిరిస్తారు. చూసుకోండి రేపు పొద్దున ఏమవుద్దో అనేది. ఏమవుద్దో అని చెప్పడానికి ఉన్న ఉద్యోగం రెండు నెలల్లో మీరు ఎలాగో పీకేస్తున్నారు, ఎలాగో ఇక ఈ పదవి ఎలాగో ఉండదని సంగతి వాళ్ళందరికీ తెలుసు. ఇక దోచుకోవడమే మంచిదనే ఉద్దేశంతో వెయ్యి రోడ్లు కూడా నాకు కమిషన్ ఉందని చెప్పి కాంట్రాక్టర్ ఒత్తిడి చేయడం మొదలు పెట్టాడు. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో ఎలాగో ఉండదనే ఉద్దేశంతో మీరందరూ కూడా ప్రజల్లో ఎవరుంటారు, ప్రజల్లో ఎవరైతే మీకు అందరికీ అందుబాటులో ఉంటారు, ఎవరో మీకు ఆపద వచ్చినప్పుడు ఆదుకోవడానికి వాళ్ళ వంతు వాళ్ళు సహకారం అందిస్తారనేదో వాళ్ళ పట్ల మీరందరూ కూడా విధేయత చూపించవలసిన బాధ్యత మీరంతా కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు యాభై ఏడు రోజులు జైల్లో ఉండడానికి కారణం ఏంటో మీ అందరికీ తెలుసు. అలాగే పవన్ కళ్యాణ్ గారు అధికారం వద్దనుకుని తెలుగుదేశం పార్టీకి మద్దతు ఎందుకు ఇస్తున్నారని మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత మీ అందరి మీద కూడా ఉంది.
ఆయన త్యాగం కానీ ఈయన త్యాగం కానీ మీరందరూ కూడా ప్రజలందరూ కూడా ఆయన త్యాగానికి ప్రతిఫలం మీరు చూపించవలసిన బాధ్యతను మీరందరూ కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే ఆయన ఒంటరి అయిపోయాడు. ఒంటరిని చేసి వైసీపీ ఖాళీ అయ్యి నాయకులు వెళ్ళిపోయారు, కార్యకర్తలు వెళ్ళిపోయారు, ఎవరు లేదన్నట్టు వాలంటీర్లకేనో ఆర్పీకి సెల్ ఫోన్లు ఇస్తున్నాడు. సెల్ ఫోన్లు పంచిపెట్టడం జరిగింది. పదహారు వందల మందికి సెల్ ఫోన్లు పంచండి, మిగతా మహిళలందరికీ కూడా అవసరం లేదు, వాళ్ళే మహిళలు చాలనుకునే నాయకుడికి బుద్ధి చెప్పవలసిన పని మీ అందరి మీద కూడా ఉందని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకనంటే డబ్బుతో గెలవాలనే ఉద్దేశంతో రేపు రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా దోచుకున్న సొమ్ము బోలంతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క కాసు బంగారం ఇప్పిస్తాడు. మీరు కాసు బంగారం తీసుకోండి, రెండేళ్ళు వ్యతిరేకి చూపించండి, తెలుగుదేశం పార్టీ జనసేనకి చూపించాల్సిన బాధ్యతను మీ అందరూ కూడా తీసుకోవాలి. ఎందుకంటే అదంతా కూడా డబ్బు మన దగ్గర నుంచి దోచుకుంటే మేము పోరాటం చేస్తున్నాం, మీకు కాసు వస్తుంది, మీరు తీసుకోండి, మా తరఫున వస్తుంది కాబట్టి మా కోట ఏంటని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా ఆ విధంగా చేసి బుద్ధి చెప్పాలని మీ అందరినీ కోరుకుంటూ, మరి ఏదైతే మరి అక్కిశెట్టి చందు ఈ రోజున వాటర్ ట్యాంకర్ మీ సదుపాయం కోసం ఇందాక నేను అక్కడ మీటింగ్ లో చెప్పినప్పుడు చాలా వాటర్ సమస్య ఉందన్నారు. మీ అందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చిన వాటర్ ట్యాంకర్ కి అది సరిపోకపోతే నా ట్యాంకర్ ని కూడా మీకు వేసవకాలం పాటు మీకు కూడా అందిస్తాను తప్పనిసరిగా. ఎందుకంటే ప్రజల డబ్బు ఏదైనా ఉంది అని సేవలో ఉపయోగించడానికి చేయాలి కానీ దాచుకోవడమే పనిగా పెట్టి దోచుకోవడమే పనిగా పెట్టి మీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక తమ్ముళ్లాగా ఆళ్ల నానిగా తయారయ్యారు. తప్పనిసరిగా వీళ్ళందరికీ కూడా గుణచేపటం బాధ్యత మీ మహిళా మళ్ళందరూ తీసుకోవాలి.